ఎస్ మల్లయ్య యాదవ్ గారు, సో మొత్తానికి మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని kcr చేతుల్లో పెడితే దాన్ని అప్పుల కుప్పగా మార్చినటువంటి ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిది. సో ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్నటువంటి వాళ్ళు ఇస్తున్నటువంటి నెరవేరుస్తున్నటువంటి హామీలను ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. సో రానున్నటువంటి ఏ ఎన్నికైనా సరే, తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే ఏ ఎన్నికైనా సరే ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిచి తీరుతుంది అనేటువంటి ధీమాలో వాళ్ళు ఉన్నారు.
మా లింగమన్న వాక్చాతుర్యంతో అన్ని సమర్థించే ప్రయత్నము, సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ప్రజలు అంత అమాయకులేం కాదు. ఇవాళ ఒక ఎన్నికల్లో గెలిచినంత మాత్రాన మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ మాకే బ్రహ్మరథం పడుతున్నారు అని అనుకుంటే, పోయినసారి దుబ్బాకలో డిపాజిట్ రాలే, హుజురాబాద్లో 3,000 ఓట్లకే పరిమితమయ్యారు, మునుగోడులో డిపాజిట్ రాలేదు. మరి మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అంత మాత్రాన ఇక ఆ రోజు మొత్తం గంగలో కలిసిపోయినట్ట కాంగ్రెస్ పార్టీ. ఏ రోజు పరిస్థితి ఆ రోజు ఆలోచిస్తారు ప్రజలు. కాబట్టి ఈ రోజు అప్పులమయం అప్పులమయం అని అంటే పార్లమెంటులో పార్లమెంటు సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా పార్లమెంటు వేదికగా కూడా సమాధానం చెప్పింది కేంద్ర ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా చేసిన అప్పు ఎంత అని అంటే 3.5 లక్షల కోట్ల రూపాయలు అని. దానికి తోడు ఈ రోజు మామూలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, నూతనంగా ఏర్పడిన తర్వాత 2.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఈ అప్పు దేనికన్నా ఉపయోగపడ్డదా అని అంటే వాళ్ళ విలాసాలకి, విందులకి, విహారయాత్రలకు ఉపయోగపడుతుంది తప్ప ప్రజలకి ఏ ఒక్క పథకానికి ఉపయోగపడ్డ దాఖలాలు లేవు. వరుసగా లిస్టు చదువుతున్నారు. అప్పుడు ఎన్నికలలో అధికారంలోకి రావడానికంటే ముందు మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి 426 హామీలు గ్యారంటీలు ఎట్లయితే ఇచ్చారో ఈ రోజు అవన్నీ మేము చేసినామని చెప్పి అలా హామీల లిస్టు చదివారు, ఇవాళ చేసినామని చెప్పి లిస్టు చదువుతూ ఉన్నారు. రైతు బంధు ఎటుపోయిందండి? ఇప్పటికి ఎన్నిసార్లు అండి రైతు బంధు? ఎన్నిసార్లు వేసారండి సంపూర్ణంగా? ఒకటే ఒకసారి సంపూర్ణంగా వేసింది. రైతు బంధు ఏకనామం పెట్టారు. బోనస్ ఎక్కడ పోయిందండి? బోనస్ ఎన్నిసార్లు వేసారండి? బోనస్ ఇంతవరకు వేసిన దాఖలాలు లేవు. ఒకసారి మొక్కుబడిగా కొంతమందికి వేసారు. రుణమాఫీ సంపూర్ణంగా కాలేదు. ఏ హామీ సంపూర్ణంగా ఇప్పుడు అమలైన దాఖలాలు లేవు. 500 గ్యాస్ అన్నారు, మహాలక్ష్మి పథకం అన్నారు, 200 యూనిట్లు ఫ్రీ ఎలక్ట్రిసిటీ అని అన్నారు. ఇవన్నీ నామమాత్రంగా ఇక్కడో అక్కడో అని చెప్పేసి మామూలుగా ఒకళ్ళిద్దరికి ఏదైనా చేసేదేమో వాళ్ళ కాంగ్రెస్ సంబంధించిన బంధువులకో మిత్రులకో కానీ సంపూర్ణంగా అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి ఏ పథకం వర్తించిన దాఖలాలు లేవు. ఇందిరమ్మ ఇండ్లు పూర్తి చేసినామని చెప్పి చెప్తున్నాడు మా లింగమన్న. 2 సంవత్సరాలు అయింది. ఇయాల్టి వరకు కూడా మోడల్ విలేజెస్ అని చెప్పేసి ప్రతి మండలంలో ఒక చిన్న గ్రామంలో ఒక 50 ఇండ్లకి నిర్మాణం చేసి ముగ్గు పనులు మొదలుపెట్టారు. ఇంతవరకు ఎక్కడ పూర్తయిన దాఖలాలు లేవు.
ఇప్పటికి మీకు 2 సంవత్సరాలలో పూర్తి చేయాల్సిన ఇండ్లన్నీ సంవత్సరానికి 3000 ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి పూర్తి చేస్తామని అన్నారు. 300 ఇండ్లు, 30 ఇండ్లు పూర్తి చేయలేదు. 3000 ఇండ్లు కాదు, 2 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ రకంగా మీరు ఇచ్చిన ఏ హామీని నెరవేర్చకుండా ఈ రోజు అధికారం ఉంది కాబట్టి యంత్రాంగాన్ని ఉపయోగించుకొని, అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడి గెలిచినంత మాత్రాన ప్రజాస్వామ్యంలో అది టెక్నికల్ గా గెలిపే కావచ్చు, నైతికంగా గెలుపు కాదు. నిన్న మొన్నటి వరకు మీ మీద మీకు నమ్మకం లేక ఎన్నికలు ఎట్లా వాయిదా వేయాలని చెప్పేసి కోర్టు మొట్టికాయలు వేస్తే దాన్ని వాయిదా వేయడానికి ఏ రకమైన కారణాలు వెతకాలన్నా వెతికారు. ఈరోజు పెడతాము అని అంటున్నారు, మంచి శుభ పరిణామం, స్వాగతించే పరిణామం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎప్పటికప్పుడు గ్రామ స్వరాజ్యం కోసం మనం గ్రామాల నుంచి మొదలు కావాల్సిన వ్యవస్థ కుంటుపడకుండా ఉండాలని అంటే ఈడ పారిశుభ్రత లోపించింది. పారిశుద్ధ్యం ఎక్కడికక్కడ లోపించి ఈరోజు ఎక్కడికక్కడ జ్వరాల బారిన, రోగాల బారిన పడుతూ ఉన్నారు. వాళ్ళకి ప్రాథమిక వైద్యం కూడా అందించే పరిస్థితులలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం లేదు. పంచాయతీ నిధులు రావట్లేదు, కరెంటు బల్బు పోతే వేసే దిక్కు లేదు. కాబట్టి మీరు ఎన్నికలు నిర్వహించకుండా ఇప్పటి వరకు కాలయాపన చేసి ఈ రోజు నిర్వహిస్తాము, జూబ్లీహిల్స్లో గెలిచాం కాబట్టి రాష్ట్రం అంతా గెలుస్తాము అనే ధీమాతోనే నిర్వహిస్తే మంచిదే. ప్రజలు ఏం తీర్పిచ్చినా దానికి సిద్ధమే. మీరు అధికారాన్ని దుర్వినియోగానికి పాల్పడతారా, ఏది పాల్పడ్డా 5 సంవత్సరాలలో ప్రజలు ఎవరిని శాశ్వతంగా ఉంచలేదు. కాంగ్రెస్ కూడా 100 సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పి చెప్పుకున్న కాంగ్రెస్, స్వాతంత్రం కోసం పోరాటం చేసిన మన కాంగ్రెస్ 70 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ పరిపాలనలో ఎన్నోసార్లు ఓటమి పాలైంది, డిపాజిట్లు కూడా కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి, కనుమరుగైన సంబంధాలు ఉన్నాయి, మళ్ళా మామూలుగా గరకపోస లెక్క లేసిన సందర్భాలు ఉన్నాయి. అదే రకంగా ప్రతి రాజకీయ పార్టీ కూడా గెలుపోవటంలో అనేది సహజం, ఒడదొడుకులు ఉంటాయి, కష్ట నష్టాలు ఉంటాయి. ఈ క్రమంలో ఈ రోజు మీరు ఏదో గెలిచినంత మాత్రాన భుజాలు ఎగిరేసుకుంటూ వేరే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం అనేది సమంజసం కాదు. మీరు ఇస్తా అన్న హామీలు నెరవేర్చండి. అవి ఎక్కడ నెరవేర్చకుండా మీ దగ్గర అధికార యంత్రాంగం ఉంది, విచ్చలవిడికి సంపాదించిన పైసలు ఉన్నాయని చెప్పేసి పైసల్ని వెదజల్లి అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని కుర్చీలలో కూర్చుందాం, పదవులు పొందుదాం, మాదే గెలుపు అని చెప్పేసి అని అనుకుంటే ప్రజాస్వామ్యంలో అటువంటి వాటికి అవకాశం లేదు. కొన్నిటి కాడ
ఇప్పుడు బీసీలకు ఏం సమాధానం చెప్తుందంటారు కాంగ్రెస్ పార్టీ? 42% రిజర్వేషన్ల గురించి అంత పోరాటం చేసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేయించుకొని ఇప్పుడు నెపమంతా మొత్తం బాల్ అంతా కేంద్ర ప్రభుత్వం దగ్గరే ఉంది, అక్కడే పార్లమెంట్లో చట్టం చేసి కదా వాళ్ళ బాధ్యత అని చెప్పేసి చెప్తూ బీజేపీ పైన నెపం నెడుతున్నారు.
వాళ్ళకి చెయ్యాలనే చిత్తశుద్ధి లేదు రోజా గారు. అయ్యాల అధికారంలోకి రావటం కోసం హామీ ఇచ్చిన కాంగ్రెస్ కేంద్రంలో రేపు అధికారంలోకి ఎవరు వస్తారో తెలియదు, వాళ్ళ అనుమతితోనే మేము హామీ ఇయ్యలే. కానీ వాళ్ళకి ఆ చిత్తశుద్ధి లేదు అని చెప్పి చెప్తున్నాము. ఎందుకు అనంటే 42% రిజర్వేషన్ అయితే ఒకవేళ అమలు చేయాల్సిన బాధ్యత, 9th షెడ్యూల్లో పెట్టాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. దానికి సంబంధించి శాసనసభ తీర్మానం చేసి పంపించింది యునానిమస్ గా. ఓకే, అన్ని పార్టీలు సహకరించినాయి. కానీ అది ఒకటే కాదు కదండి, మీకు చిత్తశుద్ధి ఉంటే 2 బడ్జెట్లు పెట్టారు, బడ్జెట్లలో 1,00,000 కోట్లు పెడతా అన్నారు, 2 బడ్జెట్లలో 40,000 కోట్లు పెట్టాలి. బడ్జెట్లు పెట్టిరా?
మీ అయ్యాల అధికారంలో రావటం కోసం బీసీల ఓట్లు అవసరమే 42% అని అన్నారు. ఎంతమంది టికెట్లు ఇచ్చారు? మీరు టికెట్లు ఇవ్వలే. పోనీ అధికారంలో రావటానికి డబ్బులు కావాలి కాబట్టి బీసీల దగ్గర డబ్బులు లేవని చెప్పేసి మీరు టికెట్లు ఇవ్వలే. అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేషన్ పదవులు ఎంతమందికి ఇచ్చారు బీసీలకి? మీ పార్టీకి పనిచేసిన వాళ్ళకే, వేరే బయట వాళ్ళకి అవసరం లేదు. మీ కాంగ్రెస్ పార్టీలోనే కింది స్థాయి నుంచి పనిచేసుకుంటూ సంవత్సరాల తరబడి ఆస్తులు అమ్ముకొని కేసులకు బలైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది కార్పొరేషన్ పదవులు వచ్చినాయండి? నామినేటెడ్ పదవులు ఎంతమందికి వచ్చినాయి? రాజ్యాంగ పదమైన పదవులలో ఇవాళ బీసీలు ఎంతమంది ఉన్నారు? ఇవాళకి కూడా ముగ్గురు మంత్రి పదవులు ఇవ్వాల్సిన అవకాశం ఉండి కూడా ఇవ్వలేదు కదా క్యాబినెట్ లో ఇంకా.
యా,
సో మీకు మీ చేతిలో ఉన్నాయి, మీకు అవకాశం ఉన్నాయి, మీ పరిధిలో ఉన్న వాటిని మీరు చేయకుండా కేంద్ర పరిధిలో ఉన్న వాటిని బూచిగా చూపించి మేము చేసినాము, మాకు చిత్తశుద్ధి ఉంది కానీ వాళ్ళు చేయట్లేదని చెప్పేసి బూచిగా చూపించి నెపం నెట్టే ప్రయత్నం చేసి చేతులు దులుపుకోవటం, కాలయాపన చేయటం అనేది మంచిది కాదు. ఈ రోజు అది సాధ్యం కాదని మేము ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం.
రైట్ అండి.
ఇంతకు ముందు కూడా మా ప్రభుత్వంలో ఇటువంటి ప్రయత్నం చేసినాం. ఆ రోజు కోర్టు ఆక్షేపణతోనే ఆగిపోవటం జరిగింది. దానికి చేయాల్సిన అవకాశం ఏ రకంగా ఉంది ఏంది అని అనేది రాజ్యాంగ పరంగా ఉన్న వెసులుబాటు చూడకుండా
కానీ అసలు ఉన్న రిజర్వేషన్లను తగ్గించినటువంటి పాపం బీఆర్ఎస్ది అని కదా.
ఇప్పుడు వాళ్ళని పెంచమనండి, పెంచుతా అంటున్నారు కదా. 50% క్యాప్ ఏదైతే ఉందో దానికి లోబడి రిజర్వేషన్లు అమలు చేయడానికి అవకాశం లేదు అని చెప్పి చెప్పిన తర్వాత దానికి అనుగుణంగా ఆ రోజు ఎన్నికలు నిర్వహించినాం. ఈ రోజు కూడా మీరు చేయబోయేది అదే కదా. మా పాత పద్ధతి ఏదైతే ఉందో ఆ రోజు చేద్దామనుకునే ప్రయత్నం చేస్తే సాధ్యం కానప్పుడే కదా న్యాయపరమైన చిక్కులతోని అడ్డంకులతోని మేము చేయలేని పరిస్థితులలో రిజర్వేషన్లతోని అవకాశం ఉన్న కాడ పార్టీ పరంగా అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించడం. ఈ రోజు మీరు మామూలుగా చేస్తామని అన్నారు, ఇటువంటి న్యాయపరమైన చిక్కులు ఉంటాయని చెప్పి తెలిసిన తర్వాత కూడా మరి ఈ రోజు మీరు చేస్తారా? చేయండి. మరి మాకంటే ఎక్కువ ఇవ్వగలిగితే మీరు న్యాయబద్ధంగా మామూలుగా ఇప్పుడు ఉన్న సిస్టమ్ ప్రకారము 50% లోబడి రిజర్వేషన్లు అమలు చేస్తే ఇంతకంటే రిజర్వేషన్ మీరు ఏ రకంగా ఎక్కువ ఎట్లా ఇవ్వగలుగుతారో మీరు?
న్యాయపరమైన చిక్కులు ఎదురవుతాయని తెలుసు, ఇది అసాధ్యం అని తెలుసు, అయినప్పటికీ కూడాను అసెంబ్లీలో మీరు మళ్ళీ దానికి సపోర్ట్ చేస్తారు.
అంటే మేము ఎప్పుడు కూడా ప్రోనే కదా, బలహీన వర్గాలకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మా ప్రయత్నం మేము చేసినాం. ఆ రోజు సాధ్యపడలేదు కాబట్టి మీరు ఈరోజు చేస్తా అంటున్నారు. మీకు మేము సహకరించడానికి సిద్ధం.
రైట్.
మీరేదో మామూలుగా మొక్కుబడిగా అసెంబ్లీలో తీర్మానం చేసినాము, ప్రధానమంత్రికి పంపించిన వాళ్ళు చేయట్లేదు అని అంటున్నారు. ప్రధానమంత్రి దగ్గర మీరు చేసిన ప్రయత్నం ఏంది? మీకు ఆ క్రెడిట్ రావాలని చెప్పేసి జంతర్ మంతర్ దగ్గర మీ కాంగ్రెస్ కండువాలు వేసుకొని పోయి ధర్నాల పేరు మీద ఉత్తగా ఒకరోజు షోలు చేసిరు. కానీ మరి అఖిలపక్ష సమావేశం పెట్టి ఇక్కడ ఉన్న అఖిలపక్ష నాయకులందరినీ తీసుకొని పోయి ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం ఎందుకు చేయలేదు?
కానీ ఆ ధర్నాకి రాహుల్ గాంధీ కానీ ఎవరు రాలేదు కదా అసలు.
మీ స్వలాభాల కోసం, సొంత అవసరాల కోసం వాళ్ళెవరు రాలేదు, ఇక్కడ వాళ్ళని ఎవరిని తీసుకుపోలేదు, ఇక్కడ వాళ్ళని కూడా ఎవరిని ఇన్వాల్వ్ చేయటం, వాళ్ళకి భాగస్వామ్యం చేయటం ఇష్టం లేదు.
వీళ్ళు వెళ్ళి ఏం చేశారు? వాళ్ళు రాలేదు. రైట్
వాళ్ళ నాయకత్వం కూడా రాలేదు, వాళ్ళ కేంద్ర నాయకత్వం రాలేదు.
రైట్ మల్లయ్య గారు మళ్ళీ మాట్లాడతాను.
అదే రకంగా మీ సొంత అవసరాల కోసం ప్రధానమంత్రి అపాయింట్మెంట్ దొరుకుతుంది, బలహీన వర్గాల రిజర్వేషన్ల కోసం కలవటానికి అపాయింట్మెంట్ దొరకదా?
ఎస్, ఓకే, రైట్
కాబట్టి కేవలం ఇది మొక్కుబడిగా చేసిన ప్రయత్నమే, కేవలం వాళ్ళ స్వలాభం కోసం స్వార్థం కోసం చేసిన ప్రయత్నం, ఇంకోసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు బలహీన వర్గాలు.
రైట్ అండి, ఓకే.